హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantallu. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. టుడే రెసిపీ is సాంప్రదాయ పద్ధతిలో ఉగాది పచ్చడి. Let us start the recipe. ముందుగా ఒక బౌల్లో ముప్పై గ్రాముల చింతపండుని వేసి వాటర్ని పోసి హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకోవాలి. రోల్లో పది నుండి పన్నెండు మిరియాలను వేసి దంచుకొని వేరే కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధానంలో హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్న చింతపండును చేతితో నలుపుతూ గుజ్జును తీసి బౌల్లోకి వేయాలి. పూర్వం మన పూర్వీకులు చేసిన సాంప్రదాయ పద్ధతిలో నేను ఉగాది పచ్చడిని చేస్తున్నానండి. చింతపండు గొజ్జుకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. గొజ్జు థిక్గా ఉండకూడదు, థిన్గా ఉండకూడదు, ఇలా ఉంటే చాలు. వాష్ చేసిన వేప పువ్వు, దంచిన మిరియాల పొడి, రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల బెల్లం, పచ్చడికి సరిపడా ఉప్పు, కట్ చేసిన మామిడికాయ ముక్కలు వేసుకొని స్పూన్తో కలుపుకోవాలి. ఈ ఉగాది పచ్చడిలో ఆరు షడ్రుచులు ఉన్నాయి. నేను ఈ ఉగాది పచ్చడిని సాంప్రదాయ పద్ధతిలో చేశాను. అంతే, ఎంతో రుచికరమైన ఉగాది పచ్చడి రెడీ. వీలైతే ఉగాది పచ్చడిని మీరు పండగ రోజు చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి.